ఇలాంటి సమాజాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి ఈ వ్యక్తి ఎంత తెలివైనవాడు అయితే ఆ తల కోసి మ్యూజియంలో పెట్టాలి. ఎందుకంటే చాలా మన భావితరాలకు ఉపయోగపడుతుంది. ఏం పిచ్చి పిచ్చి ఆయాసాలుగా ఉందా మీకు? ఏమైనా అర్థం కావట్లా?
లేదు సార్, అతన్ని మంచి కోసం వాడుకుంటే మంచి జరిగిద్ది కదా
వాడుకుంటే మంచిదని. అది ఇప్పుడు సైబర్ నేరాలు బాగా పెరిగిపోయినాయి కదా, దాని పరంగా
ఇప్పుడు ఎవడైనా అంటే ఉచితానికి అర్థం అలవాటు పడితే, అంటే అక్రమంగా సంపాదన వస్తుంటే ఆడు మంచివాడిగా మారడం చాలా కష్టం. నేనేమంటానంటే అలాంటి దొంగల్ని, అలాంటి దోపిడీదారుల్ని మనం క్షమించి వదిలేస్తే సమాజానికే నష్టం. ఇవాళ కాకపోతే రేపు అది సరిపోదు. మనం మంచి కోడదాం అనుకుంటే చెడు కోడదాం అనుకో, మనం ప్రమాదంలో పడతాం కదా. కాబట్టి వీటిని మాత్రం ఖచ్చితంగా శిక్షించాలా. అలాంటి వాళ్ళు చాలా తెలివితేటలైన వాళ్ళు డిపార్ట్మెంట్లో చాలామంది ఉన్నారు, వీడు ఒకటే కాదు. అలాగైతే ఈయన డిపార్ట్మెంట్కి పనిచేయచ్చు కదా అంటే చెప్తుంటారు.
పొగుడుతున్నారు సార్, చాలా మంది ఐఏఎస్ అధికారులు కూడా పొగుడుతున్నారు వారిని, ఆ ఉద్దేశంతో అంటున్నాను.
ఏమంటారంటే ఇప్పుడు అందరూ ఒకేలాగా ఉంటారు కదండి. ఈవేళ చాలామంది ఏమంటున్నారు, ఆ రవిని పట్టుకోవడం మాకు చాలా బాధగా ఉంది, ఇదిగా ఉంది, మేము ఫ్రీగా సినిమా చూసేసాం అంటే ఏ సంస్థ అయినా నాశనం అయిపోతే మీరు ఫ్రీగా సినిమా చూస్తే సరిపోతుందా? వాళ్ళు బ్రతుకుతే అవసరం లేదా? ఇన్ని లక్షల మంది సినిమా ఇండస్ట్రీ మీద బతుకుతున్నారు కదా, వాళ్ళు బ్రతికేం కావాలా? ఇలాంటి అన్యాయంగా మాట్లాడకుండా రవికి సపోర్ట్ చేయకండి. ఇలాంటి దుర్మార్గులను అరెస్ట్ చేసి సినిమా ఇండస్ట్రీని కాపాడని చెప్పి కోరుకుంటున్నాను.
సార్. మరి ఇతను దొరికిపోయాడు, ఇంతటితో పైరసీ భూతం చనిపోయిందంటారా మీరు?
అంత తేలిగ్గా పోతుందని అయితే నేను అనుకోను. కాకపోతే ఇంకా 2-3 వెబ్సైట్లు ఉన్నాయి, కొన్ని సైట్లు ఉన్నాయి, వాళ్ళను కూడా పట్టుకోవాలా. వాళ్ళను కూడా పట్టుకుని తీవ్రంగా శిక్షించినప్పుడే ఆ శిక్ష ఎలా ఉండాలంటే, నేను అదే అన్నా, మళ్ళీ పైరసీ సినిమా కల్లే చూడాలంటే పైరసీ వాడు ఎవడైనా కానీ ఉత్సపడిపోవాలి. ఆ రకంగా ఉంటేనే అరికట్టుగా వెళ్తాం, లేకపోతే అరికట్టలేం.
ఈ రోజుల్లో ఎన్ని జరిగినా కొత్తగా ఏదో ఒకటి పుట్టుకొస్తూనే ఉంటది. మరి ఇమ్మడి రవి లాంటి వాళ్ళు ఇంకా ఎవరైనా పుట్టుకొచ్చే అవకాశం ఉందంటారా?
వాళ్ళు పుడుతూనే ఉంటారు, వీళ్ళు గిడుతూనే ఉంటారు. ఆడు పుట్టేవాడు పుడుతూ ఉంటాడు, గిట్టేవాడు గిడుతూ ఉంటాడు. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండి మన బ్రతుకు తెరువును మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మనకుంది. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సాయం చేస్తుంది. ఖచ్చితంగా ఎవడు పుట్టినా వాడు గిట్టేలాగా పోలీస్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది.
ఒకవేళ 14 డేస్ రిమాండ్ తర్వాత అతను బయటికి వస్తే ఏమైనా డేటా లీక్ చేయడం లేకుంటే మళ్ళీ ఇలానే చేయడం జరిగిద్దంటారా?
అతని వల్ల నష్టపోయిన వాళ్ళు ఆయన చంపేస్తే ఏం చేయగలుగుతాం? చాలా కసిగా ఉన్నారు చాలామంది. ఎందుకంటే నాశనం అయిపోయి వెళ్ళిపోయారు, రోడ్లు వెళ్ళిపోయారు. కాబట్టి ఇలాంటి వాడు బయట తిరగలేడులే. ఎందుకంటే వీడిని బయటికి రానివ్వరేమో పోలీసు వాళ్ళు నాకు తెలిసి. ఎందుకంటే ఒక వ్యవస్థను నాశనం చేసాడు, ఒక వ్యక్తినో ఒక కుటుంబాన్నే కాదు, ఓ పెద్ద వ్యవస్థను నాశనం చేశాడు. ఖచ్చితంగా తగిన శిక్ష పడుతుంది. వీడితో పాటు వీడికి ఎవరైతే సహకరించారో, అందరూ కూడా దొరుకుతారు, వాళ్ళు కూడా కటకటాలకు పోతారు.
ఓకే సార్, మీరు అందరూ బాగానే ఉంది. మరి సినీ వ్యవస్థ కూడా భయంకరంగా బ్లాక్లో టికెట్లు రేట్లు పెంచేసి భయంకరంగా దోపిడీ చేస్తుంది. దీన్ని కూడా మరి పోలీసులు కంట్రోల్ చేయగలరా? ఏమైనా కస్టడీలు చేయగలరా అంటారా వాళ్ళ మీద కూడా?
బ్లాక్ టికెట్లు అనేవి అవి పోలీసు వారు కంట్రోల్ చేస్తారు త్వరలో. ఎందుకంటే